Hi guys, this is NN Driving School. ఈరోజు మనం చూస్తున్నాము మన నంద్యాల డ్రైవింగ్ టెస్ట్. మన కార్ ఎలా పాస్ అవ్వాలో డ్రైవింగ్ టెస్ట్ ఇది. ఫస్ట్ స్ట్రైట్గా వెళ్ళాలి చూడండి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత left turn. So next ఏం చేయాలంటే దాన్ని అలానే వెహికల్ని రివర్స్ తీసుకోవాలి బ్యాక్లో. వెహికల్ ఆపిన తర్వాత మళ్ళీ అలానే స్ట్రైట్ ముందుకు రావాలి. అంత ఫస్ట్ గేరే వాడండి, సెకండ్ గేర్ వాడకపోయినా పర్లేదు. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ కటింగ్ ఇంకోసారి తీసుకోవాలి. విత్ ఇండికేటర్ రన్ కూడా ఆన్లో పెట్టుకోవాలి చూడండి. ఫైనల్ చివరికి వచ్చేసరికి ఇలా స్ట్రైట్ పొజిషన్లో ఇట్లా వెహికల్ ఆపేసేయండి. ఇదే మన Nandyal RTO driving test. Okay, thank you.